Hi to all, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి సన్ కార్డ్ వచ్చింది. సెకండ్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. ఫిఫ్త్ వన్ వచ్చేసి మెజిషియన్ ఎనర్జీ. సిక్స్త్ వన్ వచ్చేసి eight of wands energy. Seventh one వచ్చేసి seven of pentacle energy. Eighth one వచ్చేసి the fool card. Ninth card వచ్చేసి nine of swords energy. Tenth one వచ్చేసి జస్టిస్ కార్డ్ వచ్చేసింది. మీ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా సఫర్ అవుతూ ఉన్నారండి. డెవిల్ కార్డ్ వచ్చింది. విప బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి విపరీతమైన పెయిన్, స్ట్రగుల్స్, చాలా బర్డెన్ లైఫ్ అనేది అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. తన సిచ్యువేషన్స్ అయితే అంత బాగోలేవు. ఏం చేస్తే బాగుంటుంది, తనున్న సిచ్యువేషన్ తను గెటిన్ అవుతానా లేదా అనే విధంగా అయితే ఉన్నాయి. మీతోటి హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. అంటే తన తప్పిదం అనేది ఉందని తను రియలైజేషన్ అయితే అయ్యారు. అంటే ఫ్యా మీరు ఫ్యామిలీ పరంగా విడిపోవచ్చు, లేదా మీ ఇద్దరి మధ్యలో చెప్పుడు మాటలు మీకు చెప్పేవాళ్ళు మీ పర్సన్కి ఇద్దరి మధ్యలో వచ్చిన వ్యక్తుల వల్ల, గ్యాసిప్స్ వల్ల మీ పర్సన్ కొంచెం ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టి మీ జెన్యునిటీని అర్థం చేసుకోకుండా తనకు ముందు గత జీవితంలో మీకంటే మీరు తన లైఫ్లోకి వెళ్ళక ముందుకు తను చిన్నప్పుడు పెరిగిన ఆ ఏవో సంఘటనలు కొన్ని రియల్ లైవ్ అనేది చూశారు. అందువల్ల మీరు కూడా అలాంటి వ్యక్తులే అని ఆ వ్యక్తి అనుకోవడం, దేని వల్లనో ఆ వ్యక్తి అయితే మీ నుంచి దూరం కావడం అనేది అయితే జరిగింది. ఆ వ్యక్తికి అంటే ఒక స్థిరమైన నిర్ణయం అనేది తీసుకోలేని పర్సన్ అనమాట. పూల్ కార్డ్ వచ్చింది. అంటే ఇమ్మెచ్యూరిటీగా ఉంటాయి తన యొక్క ఆలోచనలు అనేటివి, మెచ్యూర్డ్గా ఉండవు. అంటే సరి అయిన సమయానికి సరి అయిన డెసిషన్ అనేది తీసుకుంటేనే లైఫ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అది ముందు తీసుకున్న సిచ్యువేషన్స్ రివర్స్ అవుతాయి, వెనకాల తీసుకున్న వాటిని ఏం చేయలేమన్నమాట. అది ఏ టైంలో ఏ డెసిషన్ అనేది తీసుకోవాలో తనకి కరెక్ట్గా తెలియదు. తను ఇతరుల పైన డిపెండ్ అవుతారు. వాళ్ళు ఎలా చెప్తే అలాగే బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. మీ గురించి ఈ పర్సన్ ఇతరుల పర్సన్ అంటే ఇతర వ్యక్తుల ముందు, ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ ముందు కానీ మీ each and pin to pin you viewers యొక్క గురించి మీరేం చేసేది day one, day two, day three మీ యొక్క డైలీ మెను తను ఇతరుల ముందు చెప్పడం అనేది అయితే జరుగుతుంది. దానివల్ల మీకు బ్రేకప్ సిచ్యువేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. తను ఇప్పుడు ఏం కోరుకుంటున్నాడు? ఈ ఈ బ్రేకప్లో తనకి ఏం జరిగిందంటే మనీ అనేది లాస్కి అయ్యారు. లాస్ కోల్పోవడం, సఫరింగ్, నిద్రలేని రాత్రులు, బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేయడం, హ్యాపీనెస్ కోల్పోవడం, చాలా సాడ్ సిచ్యువేషన్స్ అనేటివి చూస్తూ ఉన్నారు. అంటే ఒక దిక్కుతోచని హ్యాంగుడ్ మ్యాన్ సిచ్యువేషన్లో తను ఉంటున్నారు. తను ఉన్న దగ్గర పరిస్థితులు ఏం బాగోలేవు. మీతోటి ఇప్పటికిప్పుడు వచ్చి రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారేమో, అంటే తనకి ఇప్పుడు దాకా మీ పట్ల ఎలాంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏమాత్రం కూడా లేవు. మీరు గతంలో తనకి ఎమోషన్, లవ్, కేర్ అన్నీ ఇచ్చేసేవాళ్ళు, తనని చేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. తను ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే అనే విధంగా ఉంటున్నారు. తను మీకు బ్రేకప్ చెప్పైతే త్రీ ఇయర్స్ ఎబోనే అవుతుంది. ఇంత పీరియడ్లో మీకు ఎంతో జీవితాన్ని తను కోల్పోయేలాగైతే చేశారు. లవర్స్ అయితే ఒక one and half year, one year నుంచి మీరు నెలలే కావచ్చు, రోజులే కావచ్చు, సంవత్సరాలే కావచ్చు, కానీ విడిపోయి నప్పటి నుంచి తన వల్ల మీరైతే ఎలాంటి హ్యాపీ మూమెంట్స్ అనేటివి అయితే చూ అంటే తను మీ లైఫ్లో ఉన్నప్పుడు చూడలేదు. అలాగని తను మళ్ళీ మళ్ళీ రీబ్యాక్ వచ్చి మీతోటి రీయూనియన్ అయిన తర్వాత కూడా మీరు చూస్తారన్న నమ్మకం మీరు కోల్పోవడం అనేది జరిగింది. వ్యూవర్స్ అంటే వ్యూవర్స్ యొక్క నమ్మకాన్ని మీ మీ వ్యక్తి కోల్పోవడం అనేది జరిగింది. తనకిప్పుడు రీయూనియన్ కావాలనిపిస్తుంది, మీ దగ్గరికి రావాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, మీతోటి ఫ్యామిలీ, కిడ్స్ ఇవన్నీ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి మంచి ఫ్యూచర్ అనేది ఇవ్వాలని. బట్ ఏంటంటే తనను చేజ్ చేసి మీరు మీ మ్యారేజ్ అయినా మీరు తనతో లివింగ్లో ఉన్నైనా బ్రేకప్ అయ్యేమో త్రీ ఫోర్ ఇయర్స్ అయితే కావస్తూ ఉంది.
అలాగే తనతోటి లివింగ్లో ఉండి కొన్ని ఒక టెన్ ఇయర్స్ ఎబో వాళ్ళు కూడా మీరు మీ వ్యక్తితోటి జీవితం అనేది చూశారు. చూశారు కాబట్టి తను ఎప్పుడూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, మీ మాట వినకపోవడం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం, అన్నోన్ పర్సన్స్కి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం, మిమ్మల్ని తీసి గరకపోచలాగా పక్కన పెట్టడం. అలాంటప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే వ్యూవర్స్, అసలు మా లైఫ్లోకి దేనికి వచ్చావు, అసలు ఇలాంటి ఉద్దేశాలు ఉన్నప్పుడు మాతోటి జీవనం ఎందుకు సాగించావు, అసలు మా లైఫ్లోకి రాకుండా ఉండేనే బాగుండేది కదా, నీకు ఇలాంటి మైండ్ సెట్ ఉన్నప్పుడు, నీకు వేరే వాళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఉన్నప్పుడు వాళ్ళతోటి లివింగ్ రిలేషన్షిప్లోకి వెళ్ళి ఎఫైర్స్ పెట్టుకొని బ్యాడ్ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్ తోటి వద్దు అన్న చెప్తా ఉన్నా వినలేదు, అలాంటప్పుడు మా లైఫ్లోకి ఎందుకు రావాలి అంటే మిమ్మల్ని ఆ పర్సను రిలేషన్షిప్ పేరు చెప్పి మిమ్మల్ని మనీ లాస్ చేశారు. మీ యొక్క జీవితం అనేది అంటే కొవ్వొత్తిలాగా కరిగిపోయేలాగా చేస్తూ ఉన్నారనమాట. తను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు తనకి స్టార్టింగ్లో బాగా అనిపించిందండి, ఇప్పుడు మంచిగా అనిపించడం లేదు తనకి ప్రజెంట్ సిచ్యువేషన్లో. మిమ్మల్ని వద్దనుకున్నప్పుడు థర్డ్ పార్టీ చూపెట్టే కేరు, వాళ్ళ యొక్క వాళ్ళు ఇచ్చే ఇంపార్టెన్స్ ముందు మీరు ఎందుకు పనికి రాలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే తన కళ్ళకి మీరు అందంగా స్మార్ట్గా మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీరు తన పట్ల చూపెట్టిన ప్రతి డే ప్రతి నైట్ తన కోసం తపన పడింది. డే వన్ డే టూ తనకి అంటే తన యొక్క మెను ఏది అవసరం ఉంటుంది, ఏది అనవసరం ఉంటుంది, తనకి ప్రతి ఒక్కటి తన ఇష్టాలకే మీరు వాల్యూ ఇచ్చారు తప్ప మిమ్మల్ని మీరు కోల్పోయారు. తను మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత అంతలా ప్రేమించారు. బట్ ఏంటంటే మీ ప్రేమని చాలా చులకనగా హేళనగా చూశారు. తను మనీ మైండెడ్ పర్సన్, మనీ కోసము వాళ్ళు వేరే వాళ్ళ లైఫ్లోకి అంటే మేబీ ఈ పర్సను ఏదైనా ఎవరి దగ్గర నుంచి అయినా మనీ తీసుకొని ఒక దగ్గర ఇన్వెస్ట్ చేయడం, ఈ మనీ లాస్ రావడం, వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వడం, వాళ్ళు వాళ్ళ దగ్గర ఈ మనీ విషయంలో మీకు వాళ్ళకి కంపారిజన్ చేస్తే మీరు చాలా చులకనగా హేళనగా కనబడ్డారు. దానివల్లనే ఈ పర్సన్ మీకు బ్రేకప్ చెప్పడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఆ పర్సన్ ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. జస్టిస్ కావాలి, నేను ఏ మాయ చేసి అయినా కూడా నేను నీ లైఫ్లోకి వస్తాను, నువ్వు ఎవరి లైఫ్లోకి వెళ్ళకూడదు, నాకు నీ పట్ల చాలా పాజిటివ్నెస్ అనేది ఉంది, క్రష్ ఫీలింగ్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి, మళ్ళీ మనం ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తాం. ఆ లైఫ్ అనేది ఎలా ఉండాలంటే మనం స్టార్ట్ చేసే లైఫ్ ఒక మైల్డ్ స్టోన్ లాగా ఉండాలి. మనం చూసే వాళ్ళకి ఇప్పుడు ఎలా కనబడాలంటే ఒక న్యూ కపుల్ లాగా, వీళ్ళు ఇన్ని ఫైట్స్ అయ్యాయి అయినా కూడా అంటే బంధం అనేది కొట్టుకొని తిట్టుకొని విడిపోయే బంధం అయితే అది బంధమే కాదు. ఎన్ని రో ఎంత ఫైట్ చేసుకున్నా కానీ మళ్ళీ కలిసి ఉంటారు చూడండి, అదే నిజమైన బంధం అనేలాగా ఆ వ్యక్తి చెప్తూ ఉన్నారు. రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు, కొత్త లైఫ్ అనేది చిగురించాలి, మీతోటి ఉన్నట్టుగానే ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీ యొక్క పిక్స్ అనేది చూసుకుంటూ ఉన్నారు. తన దగ్గరున్న ఫొటోస్లో కానీ లేదా మీది తన దగ్గర ఏదైనా ఆల్బమ్ ఉంటే ఆ ఆల్బంలో మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా మిమ్మల్ని చూసుకుంటూ ఉన్నారు. మీ యొక్క మాటలు కూడా వేరే వాళ్ళ దగ్గర టాపిక్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. మీరేం చేస్తున్నారు, మీ జీవితంలో ఏం జరుగుతుందని, మీరు తనకి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా, డిస్టెన్స్లో ఉన్నా కూడా ప్రతిరోజు మీకు సంబంధించిన విషయాలు ఎక్కడో ఒక దగ్గర రావడం, ఈ పర్సన్ వాళ్ళకి రకరకాల మాటలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ వ్యక్తికి సమాధానం లేదు. అప్పుడు కూడా మీరు వాళ్ళ టాపిక్ అక్కడ మీ టాపిక్ అనేది రావడం, మీరు లేకున్నా కూడా సందర్భోచితంగా అక్కడ మీకు సంబంధించిన విషయాలు అనేటివి వస్తూ ఉన్నాయి. మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, మరి తనలాగే ఉంటున్నారా, తను ఆల్రెడీ ఇంకొక లైఫ్ అనేది చూసుకున్నారు, మరి మీరు అలాగే సింగిల్గా ఉన్నారా, లేదంటే మీరు ఇంకొక వ్యక్తి లైఫ్లోకి వెళ్ళడం అనేది అలాంటివి ఏమైనా జరుగుతూ ఉన్నాయా అనే విధంగా తనని క్వశ్చనింగ్ అనేది చేస్తూ ఉన్నారనమాట. దానికి ఈ వ్యక్తి సమాధానం అనేది చెప్తూ వస్తూ ఉన్నారు. అక్కడ అలా వాళ్ళు అడిగినప్పుడు మీ లైఫ్లోకి ఇంకొక వ్యక్తి వచ్చారా ఏంటి అనేసి అడిగినప్పుడు మీ వ్యక్తికి మీ పట్ల చాలా పాజిటివ్నెస్, ఏం జరుగుతుంది, నా పర్సన్ నన్ను వదిలేసి ఇంకొకరి లైఫ్లోకి వెళ్తుందా ఏంటి అనేలాంటి ఫీలింగ్స్ అయితే తనకి కలుగుతూ ఉన్నాయన్నమాట. తను ఏంటంటే మీ పర్సను మిమ్మల్ని వదిలించుకోవాలనే, అంటే తను ఎలా చూసారంటే మీరు ఉంటే ఉంటారు తను పెట్టే ప్రెషర్కి, లేదంటే తను మీరు వెళ్ళిపోతే ఇంకొక పర్సన్ తోటి తను హ్యాపీగా ఉండొచ్చు, సెలబ్రేషన్ అనేది చేసుకోవచ్చు, తనకి నచ్చిన వాళ్ళతోటి హ్యాపీగా ఉండొచ్చు అనే విధంగా చూసారు. అంటే రిచ్ లైఫ్ అనేది ఉంటుంది. ఎలా అంటే కార్లల్లో తిరగడం, వాళ్ళదే మెయింటెనెన్స్ అనేది ఉంటుంది, ప్రతిరోజు లగ్జరీ లైఫ్ అనేది ఉంటుంది, ఆ ఏసీలు అలాంటివి ఎక్స్పెక్టేషన్ అనేటివి. అంటే మీ పర్సన్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అయినా, అంటే మీ పర్సన్ కంటే హై రేంజ్లో ఉన్న వాళ్ళు డబ్బు పరంగా ఉంటారు, అలాగే లో రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. డబ్బు అక్కడ ఎంత ఉన్నది అనేది ముఖ్యం కాదు, అసలు నువ్వెలా ఉంటున్నావు ఉన్న దాంట్లో. మనకు ఆ రైస్ అనేది ఒక బస్తా నిండా ఉంటాయి, కానీ మనం అన్ని రైస్ ఒకే రోజు మనం కుక్ చేసుకోము. మనకు మన ఫ్యామిలీకి సరిపడా కుక్ చేసుకుంటాం, అలాగే మన పొట్టకు సరిపడా తింటాం. అలాగే ఆనందాన్ని కూడా లేని ఆనందం కోసం వెంపర్లాడుతూ వెళ్ళి ఉన్న ఆనందాన్ని సాక్రిఫైస్ చేయకూడదు. ఎందుకంటే ప్రతిరోజు మనకు ఒక న్యూ డే, ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది, కొత్త లైఫ్ అనేది కావాలని ఆ వ్యక్తి కూడా కోరుకుంటున్నారు. మిమ్మల్ని పడుకునే ముందు నిద్రలేవగానే తలుచుకుంటున్నారు, చాలా మిస్ అవుతున్నారు. అంటే తను తప్పు చేశానని తెలుసుకుంటున్నారు, కానీ ఏంటంటే మొహం అనేది చెల్లట్లేదు. కప్పు ప్రపోజల్, రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, జస్టిస్ కావాలనుకుంటున్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఏంటంటే నా వల్ల కాదు, నేనేం డెసిషన్ చెప్పలేను, నా వెనకాల పేరెంట్స్ ఉండొచ్చు, లేదా brothers, sisters, romantic third party, ఇలా ఎవరైనా ఉండొచ్చు. తన పైన తనకి క్లారిటీ లేని ఒక లైఫ్ అనేది తను లీడ్ చేస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. అంత హ్యాపీగా అయితే తనైతే లేరు.
ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు, అలాగే వృషభ, కన్య, మకర రాశులు అండి. కర్కాటక, వృచ్చిక, మీన రాశులు, మిథున, తుల, కుంభరాశులు కూడా ఉండడం అయితే జరుగుతుంది. పన్నెండు రాశుల వాళ్ళు రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ల పరంగా చూసినట్లయితే twenty five, twenty seven, two, అలాగే seventeen, twenty, ten, thirty, twelve, twenty nine ఇలాంటి నెంబర్స్ రావడం అయితే జరిగింది. లెటర్స్ పరంగా చూసినట్లయితే W, J, M, T, G, H, I, R, S, T ఇలాంటి లెటర్స్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.